హాయ్ హలో, నేను మీ బొట్ట శివన్న, ఎస్ మీడియాకు స్వాగతం. హలో నల్లగొండ కార్యక్రమంలో భాగంగా ఇవాళ నల్లగొండ జిల్లాకు సంబంధించిన పేపర్ని చదవాలనుకుంటున్నాం. మీరు నన్ను, నా ఛానల్ని, ఎస్ మీడియా అనే ఛానల్ని 100% సబ్స్క్రైబ్ చేయండి. మహనీయుల ఆశయాల కోసం, ఓన్లీ పేదోడి కోసం మాత్రమే పెట్టిన channel S media channel. Please subscribe, share చేయండి. ఇవాళ మార్నింగ్ న్యూస్లో భాగంగా నల్లగొండ పేపర్, నల్లగొండలో మనం ఏ ఏ న్యూస్ వచ్చిందనే విషయాన్ని తెలుసుకుందాం. సన్న బియ్యం పంపిణీకి ప్రత్యేక సంచులు, రేషన్ కార్డుదారులకు పంపిణీ చేస్తున్న సన్న బియ్యం కోసం ప్రభుత్వం ప్రత్యేక సంచులు అందుబాటులో తీసుకురావాలని నల్లగొండ జిల్లాకు 4.65 లక్షల సంచులను కేటాయించి మండల స్థాయి గోదాములకు పంపించింది. ఈ సంచులలో జిల్లా రేషన్ కార్డు లబ్ధిదారులకు అక్టోబర్ 1 నుంచి రేషన్ పంపిణీని అందజేస్తున్నారు. ఇది ఏదైతే సన్నబియ్యం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తుందో ఆ సన్నబియ్యం సంబంధించిన సంచులను, ప్రత్యేకమైన సంచులను పంపాలన్న ఆలోచనలో ఉందంట. దానికి సంబంధించిన వార్త ఇప్పుడు మనం చూసినాం. అంచనాలో ఆశావాహులు, స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీపై ఆశలు, బీసీ రిజర్వేషన్ పెంపుతో బరిలో నిలిచేందుకు పెరుగుతున్న ఆశావాహులు, గ్రామాలలో మండలాల్లో ఏ ఏ స్థానాలు వస్తాయన్న లెక్కలపై ఆరా, స్థానాలు తగ్గిపోవడంతో నిరాశలో జనరల్ అభ్యర్థులు, ఆశావాహుల కోసం ముఖ్య నేతలు ఎమ్మెల్యేల చుట్టూ ప్రదక్షిణలు. ఇవాళ రేపు మాపు 100% ప్రభుత్వం ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో ఆల్రెడీ 2 సంవత్సరాలు దాటింది. ఈ ప్రజాప్రతినిధులు గ్రామాల్లో వాస్తవానికి కూడా గ్రామాల్లో పాలన కుంటుపడింది. కనీసం చెత్త ఎత్తడానికి లైట్లు, వీధి లైట్లకు కూడా దిక్కులేని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఫస్ట్ గతంలో పనిచేసిన సర్పంచులు వాళ్ళకు సంబంధించిన బిల్లులు, కాంట్రాక్టర్ బిల్లులు ఇచ్చిన తర్వాతే స్థానిక సంస్థలకు వస్తే బాగుంటుంది. ఇప్పటికే చాలామంది కార్యదర్శులు గ్రామాలలో పనిచేయలేక, జనాలకు ముఖం చూపించుకోలేక అప్పులు చేసి చాలా తిప్పలు పడుతున్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే గతంలో చేసిన ఏ అయితే బిల్లు పెండింగ్ బిల్లులు ఉన్నాయో అవి 100% ఇవ్వాల్సిందే, వాళ్ళకు న్యాయం చేయాల్సిందే. చేయకుండా స్థానిక సంస్థలు పోతే ఖచ్చితంగా ఆ ఏ అయితే బిల్లు ఉన్నాయో వాళ్ళంతా తిరుగుబాటు చేసే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఇవాళ నువ్వు ఇవ్వాల్సిన రెండు సంవత్సరాల సిగ్గు శరం లజ్జ లేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. 2 సంవత్సరాలు అవుతుంది. కనీసం ఏ అయితే గతంలో చేసిన సర్పంచుల బిల్లులు కానీ, ఇవాళ సెక్రటరీలు చేస్తున్న బిల్లులు కానీ దగ్గర దగ్గర 18 నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి. అవి ఇచ్చిన తర్వాత స్థానిక సంస్థలు రావాలి. ఇవాళ రిజర్వేషన్ కూడా 42% రిజర్వేషన్ అని ఒక జీవో చేస్తున్నా. ఆ జీవో కథ ఏముందో తర్వాత మీకు 100% తెలుస్తుంది. దానికోసం ప్రత్యేకంగా ఒకసారి మీకు ఒక కార్యక్రమం తీసుకొని చెప్పడం జరుగుతుంది మిత్రులారా.
మద్యం టెండర్లకు నోటిఫికేషన్ 2 ఏళ్ల కాలం పరిమితికి విడుదల చేసిన ప్రభుత్వం నేటి నుంచి అక్టోబర్ 18 వరకు దరఖాస్తుల స్వీకరణ, అక్టోబర్ 23న డ్రా పద్ధతిన దుకాణాల కేటాయింపు, ఎస్సీ ఎస్టీ గౌడ్లకు రిజర్వేషన్లు ప్రకటించిన కలెక్టర్. ఈసారి టెండర్ల ఫీజు 3 లక్షల రూపాయలు. డిసెంబర్ 1న ప్రారంభించిన కొత్త వైన్స్లంట. అబ్బా, గీ దాని మీద ఉన్న సోయి, ఈ మద్యం మీద ఉన్న సోయి మరి రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు క్యాలెండర్ రిలీజ్ చేయడంలో ఎందుకు లేదని అడుగుతారు. ఇది నిరుద్యోగుల నుంచి వచ్చే క్వశ్చన్. తాగి సాగమంటున్నావు మరి ఆ నిరుద్యోగుల్ని. నువ్వు ఉద్యోగాలు వేయవు, జాబ్ క్యాలెండర్లు ఇవ్వవు, ఇచ్చిన ఉద్యోగాలు అమ్ముకున్నామని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అదేవిధంగా ఏదైతే ఎగ్జామ్ రాసినా వాళ్ళు కూడా అంటున్నారు. మరి దాని మీద నీ సమాధానం ఏంది? ఇవాళ మద్యం మీద టెండర్లు వేసే దాని మీద ఉన్న శ్రద్ధ మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు వేసే కాడ ఎందుకు లేదు రేవంత్ రెడ్డి అని జనాలు అడుగుతున్నారు. అదేవిధంగా ఎస్ మీడియా ద్వారా నేను కూడా నిన్ను ప్రశ్నిస్తున్నా. దయచేసి ఏదైతే టెండర్లు వేసినావో అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో వార్తకు పోయే ముందు 5 రోజులుగా ధర్నా చేస్తున్నా పట్టించుకోరా? మెడికల్ కాలేజ్ అవుట్సోర్సింగ్ ఆవేదన, 4 నెలలుగా పెండింగ్ ఉన్న వేతనాలు చెల్లించని వేడుకోలు. అయ్యా, సిగ్గులేని ప్రభుత్వమా? ఇక చూడు, మెడికల్ కాలేజీలు ఏమనంటే విద్యా వైద్యం మీద మేము చాలా ఖర్చు చేస్తున్నాం అన్నాం. కనీసం అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కు జీతాలు ఇవ్వట్లేదు. అదేవిధంగా ఇవాళ 5 నెలలుగా గ్రామ పంచాయతీ వాళ్ళకు, 5-6 నెలలుగా గ్రామ పంచాయతీ వాళ్ళకు జీతాలు లేవు, మున్సిపల్ కార్మికులకు జీతాలు లేవు, ఆశా వర్కర్లకు జీతాలు లేవు, అంగన్వాడీ కార్యక్రమాలకు జీతాలు లేవు. మరి నువ్వు ఎవరి కోసం ఈ ప్రభుత్వాలు నడుపుతున్నావు? ఆ రోజు గతంలో ఏం చెప్పినావు? నేను రాగానే నెలకు 1వ తారీఖున టంగు టంగు అని పైసలు పడతాయని చెప్పి మాయమాటలు చెప్పి అనేక 420 హామీలు ఇచ్చి ప్రభుత్వం ఇవాళ గద్దెనెక్కితివి. ఇవాళ ఇలా ఆవేదన ఏంది? 5 నెలలు అవుతుందంట. మరి వీళ్ళ జీతాలు రాకుంటే, నీకు ఒక్క నెల జీతం రాకపోతేనే చాలా లబోదిబో అని మొత్తుకుంటున్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు. మళ్ళీ సిగ్గు లేకుండా ఒక్కొక్కరికి 4 లక్షలు, 2 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల రూపాయలు జీతాలు. మీకెందుకు నాయన జీతాలు? ఇగో వీళ్ళు అసలు కష్టపడి పనిచేస్తున్నది గాలకు రావాలి కదా. నిజంగా సర్కారుకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే వీళ్ళకు ఏవైతే పెండింగ్ ఉన్న జీతాలు ఉన్నాయో దసరా వరకు వేస్తే మనమైన ప్రభుత్వం అంటారు. ఆ దిశగా ఆలోచన చేయాలి.
జల సంరక్షణలో జాతీయ అవార్డు, నల్గొండకు సంబంధించిన జల సంరక్షణలో జాతీయ అవార్డు వచ్చిందంట. దానికి సంబంధించిన ఒకటి. ఇక ముఖ్యంగా ఈ తెలంగాణలో బతుకమ్మకు ఒక ప్రత్యేకత ఉంది. దానిలో భాగంగా అలరించిన బతుకమ్మ వేడుకలు నల్లగొండ జిల్లా కేంద్రం నాగార్జున కళాశాల మైదానంలో రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు అంట. ఇది మన బతుకమ్మ ఆటకు సంబంధించిన రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. దయచేసి మిత్రులారా, మీకు 100% ఇలాంటి న్యూస్ అందించాలంటే 100% నన్ను సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇట్టనే ఆదరిస్తే 100% అన్ని ఛానల్ ఏ విధంగా అయితే నడుస్తున్నాయో నేను కూడా అదే విధంగా నడపడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి నన్ను సపోర్ట్ చేసి నాకు ఏదైనా సమస్య ఉంటే, మీకు ఏదన్నా ఏడ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా, నా ద్వారా ఏ సమస్య ఉన్నా 100% నా కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.